ముందుగా Play News TV వారికి మా యొక్క 24th ward తరఫు నుండి, ఎస్పెషల్లీ దళిత జాతి నుండి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన బీజేపీ సైనికులకు, బి వీరేష్, నరేష్ మరియు bank director, KDC bank director అయిన బేగరి విఠల్ గారికి అండ్ బేగరి శ్రీనివాసరావు గారికి నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా కౌడాలపేటలో 2వ తేదీ నాడు మన ఎన్డీఏ అభ్యర్థి అయిన పార్థసారథి గారు కొన్ని పాయింట్లను విమర్శిస్తూ, ఎస్పెషల్లీ ఈ 24th ward ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ యొక్క ఫిర్యాదు మేరకు ఆ రోజు ఆయన కిట్టు అనే వ్యక్తిని, నువ్వు చేసిన కొన్ని అరాచకాలు ఉన్నాయి, అవి మా దృష్టికి వచ్చినాయి, చెప్పింది ఎవరో కాదు, ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళు చెప్పిన దాని మేరకు మీరు ఒక 150 ఎకరాల దాకా జగనన్న కాలనీకి ఈ ఎస్సీ వాళ్ళది భూసేకరణ జరిగితే దాంట్లోనే నువ్వు లక్ష లక్ష రూపాయలు అడిగి తీసుకున్నావని వాళ్ళ యొక్క ఆవేదన మొరపెట్టుకున్నారు. దాన్ని పురస్కరించుకొని ఆయన ఆ రోజు ఏమన్నాడు, అలాంటి వాళ్ళను ఎస్పెషల్లీ కిట్టు అంటున్నారు కాబట్టి మీరు కనుక ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా మీరు తోలు వలుస్తారని చెప్పిన మాట వాస్తవమే. ఎందుకంటే ఆయన ఒక జాతీయ పార్టీ క్యాండిడేచర్. మరి పేదవాళ్ళు వచ్చి చెప్పినప్పుడు అది ఆయన బాధ్యత. ఆ బాధ్యతలోన ఆయన నీ తోలు చెప్పిన మాట పెద్ద తప్పు కాదు. ఎందుకంటే ఎవరైతే నిందితులు ఉంటారో, ఎవరైతే మోసం చేస్తుంటారో వాళ్ళు తోలు వలసొచ్చు, తప్పు కాదు కదా. దాన్ని నువ్వు రెట్టింపు చేసుకొని ఈ తిరుపతిలో కౌంటర్ ఇచ్చినావు. ఎవరి మీద కౌంటర్ ఇచ్చినావు నువ్వు? సరే, ఆయన పైన కౌంటర్ ఇచ్చినావు. ఇస్తూ ఆయన పైన మీరు ఏమన్నారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వర్తిస్తుంది అన్నారు. ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ అనే యాక్ట్ ఈ మధ్యకాలంలో అది చాలా అమెండ్ అయింది. అది సరే, పబ్లిక్ తిట్టినారు, తిడితే నేను కులం పేరు పెట్టి తిట్టలేదు కదా. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన, ఇప్పుడు పేదవాళ్ళు వాళ్ళు ఎప్పుడు తాత ముత్తాత నుంచి ఎకరా 2 ఎకరాలు వాళ్ళు తీసుకొని వాళ్ళ తాత ముత్తాత సంపాదించిన ఆస్తుల్ని ఈరోజు ఏదో లక్కీగా రేట్ వచ్చింది. రేట్ వస్తే ఆ డబ్బు వాళ్ళకి చెందాలి కానీ నీలాంటి దళారు కాదు కదా. ఆ విషయం మొత్తం ఆదోని తెలుసు, ఎస్పెషల్లీ గౌరవనీయులు సాయి ప్రసాద్ గారికి కూడా తెలుసు ఈ విషయం.
ఇది చేస్తున్న అరాచకాలు. ఆ తర్వాత మా గౌరవనీయ కౌన్సిలర్ రామచంద్ర గారు కూడా మీరు విమర్శించారు. ఏమని, నువ్వు బఫూన్ అని, నీ చరిత్ర మాకు తెలుసు అని చెప్పినారు. రైట్, ఆయన చరిత్ర మీకు తెలుసు, ఆయనకు ఒక చరిత్ర ఉంది, నేను కాదనలేదు. ఆయన గురించి చెప్తాను ఇప్పుడు నేను. ఆయన తన 25 ఏళ్ల వయసులో ఇన్ 1975లో ఆయన రాజకీయ అరంగేట్రం చేసినాడు. చేస్తూ చేస్తూనే 1981 23rd వార్డుకి ఆయన మంచి మెజారిటీతో ఆ చిన్న వయసులో ఎలక్ట్ అయినాడు. నెక్స్ట్ 1987లో 24th వార్డుకి మంచి మెజారిటీతో ఎలక్ట్ అయినాడు, పబ్లిక్ యొక్క మంచి ఆదరణ చూరగొని. నెక్స్ట్ ఇంక 1992 అంటే కంటిన్యూగా నీకు ఒక కౌన్సిలర్ తన 25 ఏళ్ల వయసులో నీకు ఎలక్ట్ కావాలంటే అది చిన్న విషయం కాదు కదా. ఎందుకంటే it is elected by the public vote. Public vote అంటే చిన్న విషయం కాదు నీకు. అది కూడా త్రీగా వరుసగా మూడు సార్లు. ఎంతోమంది మహామహులు ఆ రోజు వడ్డే ఉండేవాళ్ళు, మంచి మంచి చరిత్ర ఉన్న వాళ్ళ చేతిలో ఆయన ఓడించాడు వాళ్ళందరూ కూడా. అది చిన్న విషయం కాదు. నెక్స్ట్ 1987లో 24th వార్డులోన అప్పట్లోన డ్వాక్రా గ్రూపు కొద్ది కొద్దిగా ఉండేది, ఏం పెద్ద ప్రాచుర్యం ఉండేది కాదు. కానీ అలాంటి టైంలోన ఆయన చదివింది ఓన్లీ 7th class. ఆయన అంత చిన్న చదివితే కూడా 1987లోనే 24th వార్డులో సుమారుగా 100 డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసిన ఘనపాటి ఘనత దక్కుతుంది. దగ్గర దగ్గర 13, 24, సుమారు 37 ఏళ్ల కింద. ఇవన్నీ కూడా ఆయన చరిత్ర. అలాగే 1995లో ఆయన మా ఇక్కడ బంగిదొడ్డిని, అంటే అప్పుడు ఆవులు తెచ్చి చేసేవాళ్ళు, దాన్ని ఆయన చొరవతో దాన్ని సీయింగ్ సెంటర్గా ఏర్పాటు చేసి, అంటే SC ST నిధులు తెచ్చి ఒక కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేసి తద్వారా వందలాది మంది మహిళలకు ఆ యొక్క వృత్తిని నేర్పించి, అంటే ఆ వృత్తి వాళ్ళని పెట్టి ఎక్స్పర్ట్స్ని పెట్టి నేర్పించి ఎంతో మంది వందలాది మందికి ఆయన మిషన్ ఇచ్చిన ఘనత. ఇది ఆయన చరిత్ర. అలాగే 1995లో ఇది పెద్ద ల్యాండ్ మార్క్ ఆంధ్రప్రదేశ్లోనే. 1995లో డాక్టర్ రాజ్యాంగ నిర్మాత, దళిత జాతి పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూ ఫౌండర్ అయిన ఎక్కడ తెలుసు మీకు, శ్రీనివాస్ భవన్ దగ్గర. అండ్ చైర్మన్ ఆల్సో దానికి. దాంట్లో నేను నరసింహులు, దాంట్లో నేను జాయింట్ సెక్రటరీని. అప్పట్లో ఆయన ఈ యొక్క కౌన్సిల్లో తీర్మానం కాక స్టేట్లో పోయి, హైదరాబాద్ స్టేట్ అప్పుడు మనకి పోయి క్యాపిటల్ పోయి అక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసులోన ఆయన పర్మనెంట్ తెచ్చాడు. ఏది? పర్మిషన్.
ఇది చిన్న విషయం కాదు. ఇది ఇంతవరకు ఏ స్టాచ్యూకి ఆదోనిలోన హైదరాబాద్ అంటే క్యాపిటల్ దానికి సంబంధించిన పర్మిషన్ లేదు. అది ఆయన ఘన చరిత్ర. అలాగే ఆయన సుమారు వందలాది మందికి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, అంగన్వాడీల ఆయాలు అయితేనేమి, అండ్ ఆశా వర్కర్లు అయితేనేమి, ఎన్నో వందల సంఖ్యలో టీచర్ పోస్టులు అయితేనేమి, అవుట్ సోర్సింగ్ అయితేనేమి, కాంట్రాక్ట్ బేస్ అయితేనేమి, దాంట్లో నా కొడుకు కూడా ఉన్నాడు, గోవింద్ అనే పిల్లోడు. ఆ రోజు నేను కష్టాల్లో ఉన్నాను, మా పిల్లలు చదువుతున్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు పోయి అన్న కడితే అన్న నన్ను తీసుకెళ్ళి, అప్పట్లో ఎవరు ఎంఈ ఉంటే పిలిచిపోతే ఇది సార్ పరిస్థితి అంటే, ఏం రామచంద్ర నీకంటే ఎక్కువ అని వెంటనే నోట్ రాసి తిరిగి నెలలో నా కొడుకు ఉద్యోగం ఇప్పించిన చరిత్ర అయింది. నాకు తెలిసి కర్నూలు జిల్లాలో అలాంటి వ్యక్తి లేనే లేడు. దీన్ని పురస్కరించుకొని అంబేద్కర్ స్టాచ్యూని ఈ మధ్య దళిత జాతి అంటే మన మాదిగ సోదరులు ఆయన్ని పిలిచి భారీ ఎత్తున 2 మంత్స్ బ్యాక్ ఆయనకు సన్మానం చేసిన ఘనత ఆయనకు దక్కుతుంది. అలాగే ఆయన సాయిప్రసాద్ గారు ఏదైతే ఉన్నారో 2004లోన ఆయన సపోర్ట్ చేసిన కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి చేసి ఆయన యొక్క విజయాన్ని కూడా ఆయన సహకరించిన మాట ఆయనకు కూడా తెలుసు, ఎవరికి పెద్ద ఆయనకి, సాయిప్రసాద్ ఎమ్మెల్యే గారికి. మరి ఇంత ఘన చరిత్ర ఉన్న వ్యక్తిని నువ్వు బఫూన్ అనడము, నీ చరిత్ర నాతో ఉందని చెప్పడము, ఏం చరిత్ర లేదు. ఆయన చేసినవన్నీ కూడా ప్రజలకు సంబంధించి. ఒకానొక దశలో నా కొడుకు ఎక్కించినప్పుడు వేరే వాళ్ళు ఏమన్నారు, నరసింహులు నీ కొడుకు ఎక్కించినట్టు అన్నగారు, నేను నీకు 2 లక్షల రూపాయలు ఇస్తాను, నేను అన్ని చేపట్టిన నా కొడుకు పోస్ట్ ఎక్కిమని చెప్పినారు. చెప్తే వచ్చి అన్నకన్నా మరి ఇక్కడ 2 లక్షల రూపాయలు ఇస్తాను, మరి ఎక్కిస్తావంటే నేమన్నా ఏ నరసింహులు నేను పైసలు తీసుకోను, అవసరం లేదు. వేరే వాళ్ళైతే ఈ పాటికి దండి సంపాదించేవాళ్ళు, ఆయనకుండే కెపాసిటీ. ఎందుకంటే ఆ రోజు మీకు తెలుసు, ఆ రోజు దేవరాజ్ డోకా గారు కూడా ఆయన చైర్మన్ ఉన్నప్పుడు అన్నగారి బాగా నడిచేది. ఆయన నడిచినప్పుడు 10 మందికి సేవ చేయడం తప్ప ఎవరికి మోసం చేయలేదు. అలాగే ఒక దశలో నా కూతురు ప్రశాంత్ అనే అమ్మాయి, నా కూతురు, పెద్ద కూతురు ఎంఎస్సి సెకండ్ ఇయర్ చదివేటప్పుడు నాతో డబ్బులు లేవు. సెకండ్ ఇయర్ డబ్బులు కట్టాలి నేను, 52,000. ఏం చేయొచ్చు? అది లాస్ట్ ఇయర్ కాబట్టి పోయి అడిగితే అన్నగారు టక్కని, ఏం నరసింహులు నీకంటే ఎక్కువ అనేసి ఆయన ఊరికి పోతే ఆయన కొడుకు నందుకు చెప్పి నాకు 52,000 రూపాయలు ఇచ్చినాడు. దాంట్లో అనుకున్నాను నేను ఇంకేదో 3,000 రూపాయలు ఇవ్వాలా, పైసా వడ్డీ లేకుండా. ఇది ఆయన ఘన చరిత్ర. అలాగే ఆయన స్టోర్ని ఒక ఇద్దరు వ్యక్తులకు మా మాదిగలో వ్యక్తులకు స్టోర్ ఇచ్చి వాళ్ళని పెంచి పోషించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అంటే పెంచి పోషించారంటే ఆయన ఇతనికి ఫాలోవర్స్గా ఉండేవాడు కాబట్టి సరే తీసుకొని చెప్పినాడు. మరి ఇంత చరిత్ర ఉన్న వ్యక్తిని మీరు విమర్శించడము, నువ్వు చూసి మాట్లాడని చెప్పడము మంచి పద్ధతి కాదు ఇది. ఇంకా విషయానికి వస్తే ఇక కిట్టు గురించి చెప్తారు. కిట్టు గురించి, కిట్టు నీ కథ అందరికీ తెలుసు.
ఈరోజు నిన్ను ఎమ్మెల్యే గారు సైతం నిన్ను ఎన్నోసార్లు తిట్టినారు కూడా కొన్ని విషయాల్లో, నువ్వు చేస్తున్న పనులకు. ఆ విషయం నీకు తెలుసు, నీ ఎనుకునే వాళ్ళకు కూడా తెలుసు. ఫస్ట్ మీరు ఎలా ఉండేవాళ్ళు? మీ నాయన డాక్యుమెంట్ రైటర్, నీవు డాక్యుమెంట్ రైటర్. మరి డాక్యుమెంట్ రైటర్గా ఉండి ఫీజులు గవర్నమెంట్ నుంచి ఫీజులు కాక అమాయకుల్ని మీరు బేస్ చేసుకొని లక్షలు వేలకు వేలు వసూలు చేసినారు. పైగా సరే వేరే వసూలు చేస్తారంటే అది వేరే విషయం. మరి నీ సేమ్ జాతిని మాలోళ్ళు పోతే కూడా మాలోళ్ళు కూడా ఏం చేసినారు, వీళ్ళు వేలకు వేలు వసూలు చేసినారు. మిమ్మల్ని ఈరోజు మా మాలలో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చేరించుకోవడం తప్ప మిమ్మల్ని ఎవరు కూడా మెచ్చుకోవడం లేదు. పైగా నీవు ఈడ ఎన్ని చేసినావంటే ఇప్పుడు ఆయన వెంట ఉండే వాళ్ళ అనుచరులు వాళ్ళంతా కూడా ఆ యొక్క కిట్టును తిట్టినారు కూడా. తిట్టి ఈ పంపకాల్లో తేడా వచ్చింటే వాళ్ళు సుమారు 2-3 ఏళ్ళు పక్కకున్నారు. మరి ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు సరే వాళ్ళు చెప్తారు, సంతోషం కాదని లేదు, పక్కన అంశాల గురించి మాట్లాడడం లేదు. కిట్టు అనే వ్యక్తి నువ్వు చాలా దగ్గర ఏవో కూడా ఒక నాయకుడు చేస్తే ఆధారాలు ఉండవు, ఆధారాలు ఉండతో చేస్తే వాడు నాయకుడు కాడు కదా, పట్టుబడితే కష్టం కదా. కాబట్టి ఆధారాలు లేకుండా నువ్వు దండి చేసినావు ఎన్నో ఫోర్జరీలు. అంటే ఏం ఫోర్జరీలు అంటే నువ్వు భూములు తీసుకొని, కోట్ల భూములు తీసుకొని, డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వకపోవడము, నువ్వు ట్రెస్పాస్ చేయడము, ఇవన్నీ ఉన్నాయి. ఆ విషయంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు రెండోసారి నిన్ను తిట్టినారు కూడా, నువ్వు జాగ్రత్త నువ్వు. ఇట్లాంటి వాళ్ళ వల్ల గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళకి సవాల్, పబ్లిక్కి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు అంటే నాకు ఎనలేని గౌరవం. 1982లోనే వాళ్ళ నాయన కొనకండి భీమయ్య గారితో పనిచేసినాను నేను, నా టీం అప్పట్లో. ఆ తర్వాత 2004 నుంచి నేను మా సాయిబాబా గారికి నేను పనిచేసినాను. కాకపోతే ఇలాంటి వాళ్ళంతా మొత్తం తయారై అన్నగారిని, ఆయన బోళశంకర్ టైప్ అయినా అలాంటి వ్యక్తిని మీరు ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఎన్నోసార్లు నేను తిట్టాను కూడా మిమ్మల్ని. ఈ పద్ధతి మంచి మానుకోండి, ఈ పద్ధతి చేయొద్దని, మీరు ఇది చేస్తారు పద్ధతి నాకేం బాగుంటుంది, ఏ మంచి పని చేయాలని చేసి. కానీ వీళ్ళు వినిపించుకోలేదు. మరి ఆయన ఏమన్నాడు, ఇంక కార్యకర్తలు ఎక్కడ పోతే బాగుండదు, కార్యకర్తలను తిట్టుకుంటూ పోతే అందరు పోతే రేపు పార్టీ కదా, కాబట్టి నేను తప్పని పరిస్థితి పెట్టుకున్నాను, ఆయన తప్పు కాదు అది. కాబట్టి ఇలాంటివన్నీ దండిగా ఉన్నాయి. నీవు అనవసరంగా ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఇంత ఘన చరిత్ర ఉండి పద్ధతి పట్టుకొని ఇంతవరకు నువ్వు వచ్చినావు, నువ్వు వస్తే ఒక్క పని చేసే పాపాన పోలేదు ఈ పది వరకు. నువ్వు చెప్పు, గేర్లు ఏం చేసినావు పని ఈ రోజు వరకు ఎవరికి ఇప్పించింది లేదు. మరి ఆయన ఇన్నేళ్ళు నుంచి చేసినాడంటే మరి ఎన్ని వందల పోస్టులు, నాకు తెలుసు ఆ విషయం.
చాలా మంది కుల మత వివక్ష లేకుండా ఈ రోజు ఆయన ముస్లిమ్స్ మంచి ఫాలోయింగ్ ఉంది ఆయనకి. తమాషా, ముస్లిమ్స్ ఫాలోయింగ్ ఉండాలంటే ఒక హిందూకి చిన్న విషయం కాదు కదా. కారణం ఆయన ఒక నేమ్ అండ్ ఫేమ్, ఆయన చేసిన మంచి పనులే ఆయన గీటువే. కాబట్టి ఆయన ఘనపాటే. నువ్వు చెప్తున్నట్టు ఆయన చరిత్ర బ్రహ్మాండంగా ఉంది. నువ్వు విప్పితే చరిత్ర, ఆయన చరిత్ర విప్పితే ఇవి తప్ప వేరే ఏమీ లేదు. నువ్వు ఏదైనా అనుకోవచ్చు ఆరోపణలు, అవన్నీ కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. కాబట్టి మనం మనం కొట్లాడుకోకుండా ఏదైనా ఉంటే మంచిగా మాటలు చేసుకోండి, విమర్శించండి. కిట్టు గారు, నువ్వు కూడా ఒక కౌన్సిలర్ యొక్క తనయుడు, నువ్వు కౌన్సిలర్ కాదు, నువ్వు మీ అమ్మగారు కౌన్సిలరు, ఆమెను అడ్డం పెట్టుకుని ఏదో పని చేస్తున్నావు. మేము ఎన్నోసార్లు ఇంటికి వస్తే కూడా పోతే కూడా ఈ జనము ఏ రోజు మాట్లాడిన పాపన పడదు. ఈ 5 ఏళ్ల కాలంలో ఇంట్లో పండుకున్నాడు, లేచినాడు అని చెప్తుంది వాళ్ళమ్మ తప్ప నేను పోతే కూడా ఒకసారి నాకు తిక్కు తిరిగి ఏమి ఇటు ఇంట్లో పడుకుంటట్లమ్మా, మొన్న వచ్చి ఫోన్ చెప్పని చెప్పినాను. నువ్వేం కౌన్సిలర్, నువ్వు పబ్లిక్ ఎన్నుకోబడిన వ్యక్తి, నువ్వు కౌన్సిలర్ మీనింగ్ ఏంటి? ఏదో ఎలక్టెడ్ అయితే పబ్లిక్ ఫుల్ పవర్స్ ఉంటాయి నీకు. నువ్వు వస్తే మనుషుల్ని లెక్కలు పంపిస్తావా? రా ఈ రోజు రండి మా 24th వలన. అవన్నీ వానిపైన ఆరోపణలే ఆ వ్యక్తి మీద, కిట్టు గారి మీద. మరి నీ చరిత్ర బాగాలేదా, ఆయన చరిత్ర బాగాలేదా? సరే ఇప్పుడు పిల్లలతో చెప్పి మేము చెప్పించినాము. దయచేసి ఇప్పుడు చెప్తున్నాము, దయచేసి మనం మనము విమర్శించుకోరాదు. మాకు ఎమ్మెల్యే గారు అంటే వేరే ఎనలేని గౌరవం ఉంది, నీవంటే గౌరవం ఉంది, మీ అమ్మంటే గౌరవం ఉంది, మీ అంటే గౌరవం ఉంది, కాదని లేదు. కానీ ఒక వ్యక్తిని విమర్శించే ముందు ఆయన చేసిన పనులు దండిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు కూడా కాదని సత్యాలు ఇవన్నీ. ఆ రోజు మేము స్టాచ్యూ తెచ్చినప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ పూణే పోయి వర్షం తెచ్చి లేనిపోని సమస్య పడినాం. చందాలెత్తి ఆ రోజు రాజు ఉండే మా SC caste మాల డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఆయనతో పోయి ఆ రోజు కోట్ల సూపర్ గారు ఉంది కదా సీఎం గారు, ఆయనతో పోయి ఆయనతో తెచ్చుకొచ్చి డబ్బులు తెచ్చి ఇవన్నీ చేస్తే ఈరోజు అయింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అలాంటి ఆకారం ఉండే, అలాంటి షేప్ ఉండే అంబేద్కర్ విగ్రహం ఎక్కడ లేదు. 600 కేజీలు కంచు విగ్రహం అది. మీరు బాగా చూడండి సార్, మీరు ఎక్కడ కూడా ఆకారము పెద్ద నీకు అంత ఉండదు. మన విగ్రహం ఎలా ఉంది చూడండి మీరు, బ్రహ్మాండమైన ఆకారం, యాజ్ it is Ambedkar. అని ఇవన్నీ కూడా ఊరికే రావు, ఎంతో కష్టపడితే వస్తే వచ్చేవి. కాబట్టి నేను మాకు ఎవరిని విమర్శించడం ఉద్దేశం లేదు. నేను ఒకటే అంటాను, పెద్ద మనిషి విమర్శిస్తే నేను బాధపడిన మాట వాస్తవమే. పెద్ద మనిషి చాలా మందికి సాయం చేసినాడు. ఈ రోజు 24th వల్ల రోడ్లు వచ్చిన కౌన్సిలర్ పనే లేదు, వాటర్ ఇంటింటికి కొలాయి, కష్టపడి ఇంటింటికి ముందు లైట్లు, డబల్ రోడ్లు, ఆ బంజర్ దొడ్డిని కష్టపడి ఆయన సెంటర్ సిటీ సీన్ మెషిన్ సెంటర్గా మార్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఇలాంటి ఘనతలు దండిగా ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఒక వ్యక్తిని విమర్శించే ముందు కొంచెం చూసి విమర్శించండి. బఫూన్ అంటే తప్పు కదా నువ్వు. బఫూన్ మీనింగ్ తెలుసా నీకు? మీనింగ్ అట్లా మాట్లాడరా, తప్పు బాబు. నీకే పెద్ద చరిత్ర లేదు నీకు, నువ్వేం చేయలే ఎవరికి కూడా. నువ్వు ఈ పొడద ఉద్యోగం ఇప్పించిన పాపాన్ని కూడా ఎవరికి కూడా నువ్వు. అది కూడా డబ్బులు తీసుకునేసి డబ్బుల విషయంలో ఇంకొకటి ఆ పిల్లడు చింతపాడు కదా, ఇంకొక రామకృష్ణ అని సేమ్ వాళ్ళ యొక్క యాపమని పిల్లోడు బంధువు నమ్మిపోతే ఆ భూమి 5 లక్షల రూపాయలు తీసుకొని తినేసి ఇప్పుడు ఏమంటే ఇచ్చినట్టు సొంత బంధువు వాడు ఏడ్చాడు పత్తులు పోతే మేము ఎవరు చేయరాదు. చేసి మీలాంటి కార్యకర్త చేసేటప్పటికి మా అన్నగారు సాయన్న గారు ఎమ్మెల్యే గారికి నిన్ను చెడ్డ పేరు. దయచేసి ఏదైనా ఉంటే దేవుడు నీకు దండికి ఇచ్చినాడు, ఉండే ఒకటే కొడుకు, మంచి ప్రాపర్టీని సంపాదించుకున్నారు. ఎట్లా సంపాదించుకున్నారు దేవుడికి అవన్నీ మాకు అవసరం లేదు. దాన్ని తింటేనే నీకు తరతరాలు తిని ఉండొచ్చు నువ్వు. పైగా ఎందుకు ఈ అత్యాశ నీకు? దానివల్ల అత్యాశ ఉండడం వల్ల మనకి లేనిపోని కంప్లైంట్స్ తప్ప ఇంకోటి కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ప్రజాసేవలో తరించు, ప్రజలకు మేలు చేయి. నీకేమైనా చేతనైతే అన్న ఆ ఎమ్మెల్యే గారిని పట్టుకుని గౌరవ ఎమ్మెల్యే పట్టుకుని చేసి ఉద్యోగాలు ఇప్పి అతన్ని రికార్డు బద్దలు కొట్టును, పోటీ పడు. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ప్లే న్యూస్కి, అలాగే ఈ బీజేపీ కార్యకర్తలకి, మా చిన్నమామ సీన గారికి, అలాగే డిస్ట్రిక్ట్ బ్యాంక్ డైరెక్టర్ విఠల్ గారికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. My name is Kallupothula Narasimhulu. నాకు హోదా I'm senior activist in TDP in 1982. 20 years నుంచి నేను టీడీపీ కార్యక్రమంలో దూరంగా ఉన్నాను. ఎందుకంటే నా యొక్క సంసార భారాల వల్ల తమ్మున్నట్లా ఇప్పుడు లేదు కదా. కాబట్టి ఈ మధ్యన మరి ఇప్పుడు ఏదో ఎన్డీఏ వస్తే మా అన్నగారు ఆయన ఎందుకు కాంగ్రెస్ ఇప్పుడు టీడీపీ ఉన్నారు కాబట్టి అన్నగారి యొక్క వెంట ఉండి మేము రామచంద్ర కౌన్సిలర్ గారు ఎస్ కరెక్ట్ ఉండి మేము ఆయనకి మా వంతు సహకారం నాకు అందించాలనే ఉద్దేశంతోనే మళ్ళీ ఇప్పుడే నేను జస్ట్ ఒక 1 వీక్ అయింది నేను యాక్టివ్గా ఎంటర్ అయిన మాట వాస్తవమే.
మీకు మా ధన్యవాదాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.